ఈ సంకేతాలు కనుక మీకు కనిపిస్తే అదృష్టం కలగబోతోందని అర్థం. నల్ల చీమలు ఇంట్లోకి వస్తుంటే త్వరలోనే మీకు అదృష్టం కలగబోతోందని అర్థం. అందుకే చాలా మంది ఇంట్లోకి నల్ల చీమలు వస్తే వాటిని వెంటనే బయటకు పంపరు. గుడికి వెళ్ళినప్పుడో లేదా ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసే సమయంలో సాధారణంగా అందరూ కొబ్బరికాయలు కొడుతుంటారు. అయితే అలా కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వస్తే మీకు అదృష్టం వరించబోతోందని అర్థం. ఇంటి ఆవరణలో పక్షి గూడు కట్టుకుని ఉండడం కూడా శుభశకునానికి సంకేతంగా భావిస్తారు. అయితే ఇంటి చుట్టూ చెట్లు ఉంటేనే మాత్రమే ఆ అవకాశం లభిస్తుంది. ఇంట్లో దేవుడి వద్ద పెట్టిన దీపం నుంచి కొన్నిసార్లు చప్పుడు వస్తుంది. అలా వచ్చిన చప్పుడు మనకి వినిపిస్తే అదృష్టం త్వరలోనే రాబోతోందని అర్థం. హిందువులకు గోవులంటే దేవుడితో సమానం. అందుకే అలాంటి తెల్లని ఆవు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, అలాగే గుడి నుంచి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు కనిపిస్తే మంచి జరగబోతోందని అర్థం. ప్రొద్దున ప్రొద్దున ఏదైనా పని ఉండి బయటకు వెళ్తున్నప్పుడు మనం స్టార్ అయిన వెంటనే ఇద్దరు బ్రాహ్మణులు ఎదురు వస్తే త్వరలోనే మంచి జరగబోతోందని సంకేతంగా భావిస్తారు. కోతులు మంగళవారం ఇంటి కప్పు మీదకు రావడం, ఎక్కువసార్లు నెమలి కనిపించడం, పూజా కొబ్బరికాయ కుళ్ళడం వంటివి జరిగితే అదృష్టం కలగబోతోందని అర్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.